Hello my YouTube family, welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలాగే హ్యాపీగా ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాను. నేను మీతో మాట్లాడక అండ్ వీడియోస్ చేయక 1 వీక్ పైన అయిపోతుందండి. సో ఈ వీడియోతో అయితే మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చానమాట. వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చేసరికి మీ సుజిని మర్చిపోయి ఉంటారేమో, మర్చిపోద్దండి. ప్లీజ్ అందరూ కూడా వీడియోని చూడండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మాకు ఎదురైన ఒక చేదు అనుభవము, ఇంకా కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో సో వాళ్ళకి కొన్ని బిజినెస్ టిప్స్ అనేది చెప్తాను. సో ప్లీజ్ అందరూ కూడా వాచ్ చేసేయండి. ఈ vlog వచ్చేసి మేము కొన్ని బ్యానర్స్, ఫ్లెక్సీలు ఇవన్నీ తీసుకెళ్ళి కాలేజ్ దగ్గర కట్టాలన్నమాట. సో అవి కట్టడానికి అని చెప్పేసి మేమందరము ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే కాలేజ్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. ఈ ఫ్లెక్సీలు ఏంటి, బ్యానర్స్ ఏంటి, ఈ కాలేజ్కి వెళ్ళడం ఏంటి, ఈ కట్టడం ఏంటి అని చెప్పేసి నాకు తెలిసి కొంతమందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రము ఈ పాటికి అర్థమైపోయి ఉంటుందండి. ఇక కొత్తగా చూసే వాళ్ళకి అర్థమయ్యి ఉండకపోవచ్చు. ఏంటంటే మేము రీసెంట్గా లేడీస్ hostel అనేది స్టార్ట్ చేసామన్నమాట. సో దానికోసం అని చెప్పేసి మేము ఇలా కాలేజ్ దగ్గర అయితే ఫ్లెక్సీలు కట్టడానికి అయితే వెళ్తున్నాం మా ఫ్యామిలీ మొత్తం కలిసి. మా ఇంటి దగ్గర నుంచి కాలేజ్కి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఆ కాలేజ్ పేరే టిఆర్ఆర్ మెడికల్ కాలేజ్ అండి. మెడికల్ కాలేజ్ అంటే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా, డాక్టర్స్ అన్నమాట. దీంట్లో ఎంబీబీఎస్ చదువుతారు. ఈరోజు డాక్టర్లే రేపు మన దేవుళ్ళు అనమాట. ఎందుకు అలా అంటున్నానంటే మనల్ని పుట్టించింది దేవుడైతే, మనము చనిపోయే స్టేజ్లో ఉన్నా కూడా మనకి మళ్ళీ తిరిగి ప్రాణం పోసి మనకి పునర్జీవనం ఇచ్చేది డాక్టర్లు అనమాట. సో దేవుడి తర్వాత దేవుళ్ళండి డాక్టర్లు. నిజంగా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క డాక్టర్కి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. నాకు నిజంగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట డాక్టర్లే దేవుళ్ళు అని చెప్పడానికి. అట్లాంటి డాక్టర్స్ మా hostel లో ఉండి స్టే చేస్తున్నారంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. మా ఇంటి దగ్గర నుంచి ఈ కాలేజ్ మెయిన్ రోడ్ వరకు అయితే ఎన్ని కిలోమీటర్లు అయితే దూరం ఉందో, ఆ మెయిన్ రోడ్ నుంచి కాలేజ్ లోపలికి వెళ్ళడానికి అన్ని కిలోమీటర్ల దూరం ఉందన్నమాట. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తానని చెప్పేసి చెప్పాను కదా. ఆ టిప్స్ ఏంటంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేశారు అని అంటే కనుక ఫస్ట్ పబ్లిష్ చేసుకోవాలండి. అది hostel బిజినెస్ అనే కాదండి, ఇంకా వేరే ఏదైనా శారీస్ బిజినెస్ కానీ, ఇంకా జ్యువెలరీ బిజినెస్ కానీ, ఇంకా ఇంకా కర్రీస్ పాయింట్స్ కానీ, చిన్న చిన్న బిజినెస్ అనేవి ఉంటాయి కదా. సో ఏ బిజినెస్కైనా మీరు పబ్లిష్ అనేది చేయాలన్నమాట. అలా పబ్లిష్ చేసుకోవాలంటే కనుక 3 పద్ధతులు ఉంటాయి. ఆ 3 పద్ధతులు ఏంటంటే, ఫస్ట్ మౌత్ పబ్లిష్ అండి. మౌత్ పబ్లిష్ అంటే ఏంటంటే ఒక మనిషి నుంచి వేరే మనిషికి చేరవేయడం అనమాట. ఇప్పుడు మనం ఒక బిజినెస్ పెట్టామంటే ఒక మనిషికి చెప్తామన్నమాట. ఆ మనిషి వెళ్ళి వేరే మనిషికి చెప్తారనమాట. అలా అలా మనుషులు ఒక మనిషి వెళ్ళి ఒక మనిషికి చెప్పడం అనమాట. అదొక పద్ధతి. ఇంకొకటి ఏంటంటే ఫ్లెక్సీలు, బ్యానర్స్ కట్టుకోవడము. ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి తెలుసుద్దనమాట మనం బిజినెస్ పెట్టామని. ఇంకొకటేంటంటే మోస్ట్ పవర్‌ఫుల్ అనమాట సోషల్ ప్లాట్‌ఫార్మ్ అండి. మనం ఏదైనా ఒక చిన్న విషయం జరిగినా గూడా మనము సోషల్ మీడియాలో పెట్టేస్తున్నాం గదా! సో, అలాంటి ఇలా ఇలా బిజినెస్ పెట్టినప్పుడు సోషల్ ప్లాట్‌ఫార్మ్‌ని యూజ్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా వరకి గూడా మంచిదనమాట. సో, ఇంకా దీంట్లో ఇన్‌స్టాగ్రామ్‌లో ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉంటారు. ఇంకా యూట్యూబ్‌లో వీడియోస్ చేసేవాళ్ళుంటారనమాట. సో, వాళ్ళ చేత మీరు వీడియోస్ చేసి పెట్టించుకోవడం అనేది ఒకటనమాట. ఇంకొకటి యాడ్స్ ఇచ్చుకోవడము. సో, ఇలాంటియన్నీ చేస్తూ ఉంటే ఏంటంటే మీ బిజినెస్ అనేది మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందనమాట. అందులో మళ్ళీ మీరు ఏదైతే బిజినెస్ పెట్టారో దాంట్లో క్వాలిటీ ఉండేలా చూసుకోండి. మంచి హైజీనిక్‌గా ఉండేలా చూసుకోండి. ఇవి నేను కొత్తగా చెప్పే టిప్స్ ఏం కాదండి. ఆల్మోస్ట్ బిజినెస్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉండే ఉంటుంది. ఇవి మినిమమ్ బేసిక్స్ అనమాట. ఫైనల్‌గా కాలేజ్ దగ్గరికైతే వచ్చేసామనమాట. అక్కడ గేట్ కనపడుతుంది చూసారా? అదే అనమాట కాలేజ్. లోపలికెళ్తే కాలేజ్ ఉంటుంది. సో, ఎక్కడ మంచి ప్లేసు, ఎక్కడ ఎక్కడ కడితే కనిపిస్తది జనాలకని చెప్పేసి మంచి ప్లేస్ చూసి ఇక్కడైతే కడుతున్నామనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం గూడా. ఆ రోజు ఎండ గూడా అదిరిపోయిందండి బాబు. నిజంగా నేను ఇంటి దగ్గర నుంచి వాటర్ బాటిల్ గూడా తీసుకురాలేదు, మర్చిపోయాననమాట. పిల్లలేమో మాకు మాకు వాటర్ అవుతున్నాయి, వాటర్ అవుతున్నాయి అని చెప్పేసి చంపేశారు నన్నైతే. ఇంక మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ మెయిన్ రోడ్‌కెళ్ళాలంటే 3 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం ఆ రోజు. ఇంకా అందరికీ కనిపించేలా ఒక 2 మంచి ప్లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకొని 2 ఫ్లెక్సీలయితే కట్టేసామనమాట. కాలేజ్ లోపల ఫ్లెక్సీలయితే కట్టేసిన తర్వాత ముందు మెయిన్ రోడ్‌కైతే వెళ్ళిపోయాము. మెయిన్ రోడ్‌కెళ్ళిపోయిన తర్వాత ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొనైతే ముందు అందరైతే వాటర్ అయితే తాగారు. మెయిన్ రోడ్ మీద ఆ బోర్డ్ అనేది కట్టడానికి మాకు తెలిసిన కొంతమందైతే వచ్చారనమాట. వాళ్ళేంటంటే ఎక్కడ ప్లేస్ బావుంటది ఏంటని చెప్పేసి చూస్ చేసి ఇంకా ఆ కాలేజ్ బ్యానర్ కిందనే మనది కూడా కడితే, మన hostel బ్యానర్ కడితే బావుంటదని చెప్పేసి ఆ కాలేజ్ బ్యానర్ కిందనే మన hostel ది కూడా కట్టారనమాట. మేము ఇంత ఎండల్లో పిల్లలేసుకొనొచ్చి ఫ్లెక్సీలు కట్టుకుంటే ఏమైందో తెలుసా అండి? తర్వాత రోజొచ్చేసి ఎవరో మా ఫ్లెక్సీలని చింపేశారంట. మా హస్బెండ్ ఏంటంటే తర్వాత రోజు ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయని చెప్పేసి కాలేజ్‌కొచ్చి చూసారనమాట. చూస్తే ఆ ఫ్లెక్సీలేమో చింపేసి ఉన్నాయంట. చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. నిజంగా మనము పైకి ఎదుగుతున్నామంటే మనల్ని తొక్కేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నిజంగా చాలా అంటే చాలా కేర్‌ఫుల్‌గా ఉండండి. మనమంటే గిట్టని వాళ్ళు జెలస్ పీపుల్స్ కూడా ఉంటారనమాట. సో, చాలా జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళతో. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.